అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. పచ్చగా పసుపు రాసి తీరుగా కుంకుమ బొట్టు పెట్టి దట్టంగా మామిడాకు తోరణాలు కట్టిన గడప పెద్ద ముత్తైదువుల కళకళలాడుతుంది. ఆ గుమ్మం ఎదురుగా ఆకుపచ్చ పట్టుచీర కట్టుకుని కుడి చేతిలో దేవుళ్ల విగ్రహాలు వగైరాలు పెట్టిన ఇత్తడి పళ్ళెం, రెండో చేతిలో ఆరేళ్ల కొడుకు వంశీ చెయ్యి పట్టుకుని నిలబడింది వసంత. పక్కనే భర్త మాధవరావు వచ్చి టైం చూసుకుంటూ నిలబడ్డాడు. ఎనిమిదేళ్ల వాణి తండ్రి వేలు పట్టుకుని మొబైల్లో వినపడుతున్న నాదస్వరం ఆసక్తిగా వింటుంది. ఇంకా ఎంత టైం ఉంది? కొంచెం అసహనంగా అడిగింది వసంత. అయిపోయింది, ఎనిమిది ఇరవైకి ఇంకొక పది సెకండ్లు అన్నాడు మాధవరావు. ఇక పదండి అనగానే వాణి తండ్రి చెయ్యి వదిలింది. ఒక్కంగలో గుమ్మం దాటిపోయింది. విసురుగా లాగింది వసంత. బిక్కముఖంతో మళ్ళీ వెనక్కి వచ్చి తండ్రి చెయ్యి పట్టుకుంది వాణి. మాధవరావు కళ్ళల్లో కోపం, బాధ తాండవించాయి. అదేమీ లెక్క చేయనట్లుగా వసంత నవ్వుముఖం పెట్టి కొడుకుతో సహా ముందుగా గృహప్రవేశం చేసింది. ఆ వెనక నిట్టూర్పు విడుస్తూ కూతురుతో ముందుకు కదిలాడు మాధవరావు. ముందు పెద్ద హాలు, దక్షిణం వైపు రెండు పడక గదులు, పూజ గది, విశాలమైన వంటిల్లు. కొత్తగా పెయింట్ చేసిన ఆ ఇంటిని ఆనందంగా తృప్తిగా ఓసారి అంతా తిరిగి చూసుకుంది వసంత. గదికి లోపలికి పరుగులు పెట్టారు పిల్లలు. చక్కగా నలుగురిని పిలిచి గృహప్రవేశం చేసుకుంటే బాగుండేదేమో కదా. వెంట తెచ్చుకున్న సంచిలో నుంచి కొత్త ఇత్తడి గిన్నె, పాల ప్యాకెట్ బయటికి తీస్తూ అంది వసంత కాస్త విచారంగా. ఇంతోటి సెకండ్ హ్యాండ్ అపార్ట్మెంట్కి ఆ ఖర్చు కూడా ఎందుకని నువ్వే కదా అన్నావు అని అన్నాడు మాధవరావు. అతను మామూలుగానే అన్నప్పటికీ దెప్పినట్లుగా పెడార్థం తీసి ఇలాంటివి మాత్రం బాగానే గుర్తుంచుకుంటారు అంటూ వెళుతున్న వసంతని నిర్లిప్తంగా చూశాడు మాధవరావు. ఒక తల్లి బిడ్డలే అయినా కళ్యాణికి వసంతకి ఎంత వ్యత్యాసం. వంటింట్లో పాలు పొంగించే కార్యక్రమంలో పడిపోయింది వసంత. హాల్లో కిటికీకి దగ్గరగా కుర్చీ లాక్కొని కూర్చొని ఉన్నాడు మాధవరావు. లోపల నుంచి వసంత వాణిని కసరటం, ఒక్క పని కూడా చేతకాదు, తిండికి మాత్రం ముందుగానే తయారవుతావు అని విసుక్కోవటం. ఆ ముఖం చూడు, నోట్లో వేలు పెడితే కొరకలేని దానిలా ఎలా పెడుతుందో, ఎక్కడికి పోతాయి అన్నీ అమ్మ వేషాలే అని విసుర్లు విసరటం వినిపిస్తూ మనసును కలతపరుస్తున్నాయి. ఎప్పటికీ ఈ వసంత మారదా? వేదనగా కళ్ళు మూసుకున్నాడు మాధవరావు. వాణి అంటే వసంతకు ఎందుకంత ఇష్టం అంటే పిల్లి ఎలుక శత్రుత్వం లాంటి శాస్త్రీయ కారణమే ఉంది. వసంతకి సవతి కూతురు వాణి. కానీ ఆ సవతి ఎవరో కాదు, వసంతకి స్వయంగా చెల్లెలు కళ్యాణి. వసంతకి మహామత్సరం.
అది ఎందుకంటే వసంతను చూడటానికి పెళ్లి చూపులకు వెళ్ళి వసంత చెల్లెలు కళ్యాణి మీద మనసు పారేసుకున్నాడు మాధవరావు. కళ్ళల్లో నిర్మలత్వం, నుదుటి మీద అపురూపంగా నాట్యమాడే ముంగురుల సోయగం, పొందికైన తలకట్టు అతని కళ్లను కట్టి పడేశాయి. ఈ అమ్మాయి అయితే తనకు ఏ అభ్యంతరం లేదని అప్పటికప్పుడే మొహమాట పడకుండా చెప్పేశాడతను. అదిగో అక్కడే వసంత అభిమానమనండి లేదా అహంకారమనండి దెబ్బతినింది. చెల్లెలు కంటే తను చాలా అందగత్తెనని వసంత గట్టి నమ్మకం. కళ్యాణి కంటే తను చాలా తెలుపు. చెల్లెలు మన్ను తిన్న పాములా కాక తను చాలా చలాకీగా ఉంటుంది కూడా. ఏదో ఆ కళ్ళు జుట్టు తప్ప ఏమంత ఆకర్షణ లేని చెల్లెలు తనకు పోటీదారి అవుతుందని కలలో కూడా అనుకోలేదు వసంత. పైగా మాధవరావు ఒడ్డు పొడుకు రాజకుమారుల్లా ఉన్నాడు. సరిగ్గా తనకి సరిజోడి అని, తనకు కాబోయే మొగుడు అతగాడేనని ఫిక్స్ అయిపోయింది కూడా. అలాంటిది ఏమీ తెలియని దానిలా అందరికీ కాఫీలు అందిస్తాను అని వచ్చినట్లుగా వచ్చి అందగాడి మనసును వశం చేసుకున్న చెల్లెలు మీద ఆ క్షణంలో పుట్టుకొచ్చింది జలసి. కాకపోతే ఎవ్వరికీ కనిపించకుండా గుండె లోతుల్లో దాచుకుంది. అదలా ఉంచితే పెద్ద కూతురికి పెళ్లి చేయకుండా చిన్నమ్మాయికి పెళ్లి చేయటమా అని కొంచెం వెనక ముందు ఆడినా ఇద్దరు ఎదిగిన ఆడపిల్లలు ఉన్న మధ్యతరగతి కుటుంబం అది. కోరి వచ్చిన సంబంధాన్ని ఎలా కాదనగలరు? కళ్యాణి మాధవరావుకి నిశ్చయం చేసేశారు. ఆరు నెలల తర్వాత వివాహ ముహూర్తం పెట్టి ఆ లోపల వసంతకు ముందు వివాహం చెయ్యాలి అని గట్టి ప్రయత్నమే చేశారు. కానీ వసంత తనను చూడవచ్చిన ఏ వరుడు మాధవరావుతో సరిసమానంగా కనిపించక తల అడ్డంగా ఊపేసేది. ఇక ఆగమనటం సబబుగా అనిపించక కళ్యాణి మాధవరావుల వివాహం జరిపించారు. అది సౌమ్యురాలైన కళ్యాణి సాంగత్యంలో ఎంతో ఆనందాన్ని, ప్రశాంతతను చవిచూశాడు మాధవరావు. మరుసటి సంవత్సరం నెలతప్పిన దగ్గర నుంచి నలతగానే ఉంది కళ్యాణి. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా వానికి జన్మనిచ్చి తానే లోకం నుంచి సెలవు తీసుకుంది. పిచ్చివాడైపోయాడు మాధవరావు. సహచరి వియోగ విషాదంతో పాటు కక్కటిల్లుతున్న పసికోన కలచివేస్తుంది అతని మనస్సుని. ఆ సమయంలోనే పాపను చూసుకుంటాను అని ముందుకొచ్చింది వసంత. కాకపోతే బిడ్డతో పాటు బిడ్డ తండ్రిని కూడా తన చేతికి అప్పగించాలని పెట్టిన షరతు ఆశించింది కాదు. కానీ ఊహించని విధంగా వచ్చిన అవకాశం. రెండో పెళ్ళి అని వదులుకోదలుచుకోలేదు వసంత.
చెయ్యొచ్చా చేయకూడదా అన్న ప్రశ్నలు పెద్దల ముందుకు వచ్చి కూర్చుంది. ముందు వసంత కనుకున్న సంబంధమే కదా ఇది, మధ్యలో రెండేళ్లు భగవంతుడు ఇలా నాటకమాడించాడు, మరిప్పుడు ఇలా చేయటం సబబా కాదా అని కొంచెం గింజుకున్న తర్వాత ఆ పరిస్థితులను బట్టి సరే అనటమే మంచిదనుకున్నారు ఇరువైపులా పెద్దవాళ్ళు. ముంచేసే విషాదంలో ఉన్నాడు మాధవరావు. ఏడ్చే పసిగుడ్డును చూస్తూ చుట్టూ ఉన్నవాళ్లు గుర్తు చేసే బాధ్యత, తల్లిదండ్రులు అత్తమామలు ముసలితనపు నిస్సహాయత నిర్ణయించుకోలేని అయోమయంలో మాధవరావు వసంత మెడలో తాళి కట్టాడు. ఆ మూడు ముళ్ళు పడ్డ వెంటనే వసంత అసలు రూపం బయటకొచ్చింది. తనకు కావాల్సింది మాధవరావే కాని వాణి కాదు. దేవుడు మేలు చేసి చెయ్యి జారిన అదృష్టం మళ్ళీ తనకు దక్కిందని సంతోషించటానికి లేకుండా ఈ ఏడుపుగొట్టు పిల్లొకటి నీకంటే ముందు మా అమ్మ కాకెంగిలి చేసిందని వెక్కిరిస్తున్నట్లుగా అనిపించి లోలోపల రగిలిపోయేది. రాను రాను వసంత మరి ఎలా తయారైందంటే చెల్లి పాపను తన పాపలా చూసుకుంటానని అందరి ముందు అన్నమాటను గాలికి విసిరేసి వాణ్ణి ఏడిస్తే చిరాకు, పాలు పట్టాల్సి వస్తే విసుగు, కొత్త కాపురమని ఓ సినిమా లేదు షికారు లేదు, వ్యధవేడుపులు, పొత్తిగుడ్డలు మార్చడానికి తప్ప అని తల పట్టుకోవటం, తల్లిలేని పిల్లని ఎవరైనా సానుభూతి చూపిస్తే చాలు సహించలేక అరవటం మొదలుపెట్టేది. మాధవరావుది సరళ స్వభావం. అసలే భార్యను కోల్పోయి మానసికంగా దెబ్బతిన్నాడు. ఆ బలహీనత మూలంగానే వసంత ప్రవర్తన ఎంత బాధ పెడుతున్నా సరే ఎదురు తిరిగి పరుషంగా ఒక్క మాట కూడా అనలేకపోయేవాడు. వసంతను నొప్పించటం అతనికి ఇష్టమయ్యేది కాదు. ఆ మెతకతనమే వసంతకు అలుసైపోయింది. దేనికి అతన్ని నోరెత్తనివ్వదు. అంతా తన రాజ్యమే. ఎప్పుడైనా వ్యతిరేకంగా నోరు మెదిపాడో తనకేదో అన్యాయం జరిగినట్లుగా చేస్తుంది. సంవత్సరాలు తిరిగిపోతున్నా తను ఒక బిడ్డ తల్లైనా సరే అమ్మతనం తెలిసి వచ్చిన వాణి అంటే అదే అయిష్టం, అదే విరోధ భావం. తల్లికి తానంటే ఎందుకు ఇష్టం లేదో తెలియదు వాణికి. కొట్టినా తిట్టినా బేలగా జాలిగా లేడి కళ్ళతో అలా చూస్తూ ఉండిపోతుంది అంతే. పాపం మాధవరావు వసంత కాఠిన్యం నుండి కూతుర్ని కాపాడుకోవటానికి తాపత్రయ పడిపోతూ ఉంటాడు. ఎప్పటికైనా వసంత మారకపోతుందా అన్న ఆశే అతనిది. అయ్యో అయ్యో నీ చేతులు పడిపోను, గోడంతా ఖరాబ్ చేసేశావు కదే పాపిష్టిదానా అని గంభీర స్వరంతో దూషణ శతనామావళి వల్లిస్తుంది వసంత. ఏం కొంప మునిగిందో ఏమిటో ఆలోచనలు అన్నీ అటకెక్కించి హడలిపోతూ అటు పరిగెత్తాడు మాధవరావు. దూకటానికి సిద్ధంగా ఉన్న పులిలా ఉంది వసంత. ఎదురుగా మేకపిల్లలా బెదిరిపోతూ వాణి ఆ పక్కనే ఉంది. ఉలుకు పలుకు లేకుండా చూస్తున్న వంశీ.
విసురుగా వాణి వైపు ఉరుకుతూ పైకి లేపిన వసంత చేతిని పట్టుకొని ఆపాడు మాధవరావు. ఏమైంది అని అడిగాడు. ఏమైందా చూడండి మీ కూతురు నిర్వాకం. దూకుడుగా వాణిని పక్కకు లాగింది వసంత. లేత నీలం రంగు వేసిన గది. తూర్పు వైపు గోడ మీద అడుగు అడుగున్నర మేర పసుపు రంగు పెయింటింగ్ చిక్కగా కారేటట్లుగా కొంత పలచగా, కొంత దాని మీద ఎరుపు రంగుతో వంకరగా రాసిన ఓం అన్న అక్షరాలు, దానికి నాలుగు వైపులా చేతికి వచ్చినట్లు రాసిన స్వస్తిక్ గుర్తులు, చుట్టూరా అడ్డదిడ్డంగా ఏవేవో డిజైన్లు. అదంతా పిల్లలు చేసిన ఘనకార్యమే అనటానికి గుర్తుగా ఇద్దరి చేతిలో బ్రష్లు, ఇంకా ఎర్ర రంగు చుక్కలు కారిపోతూ ఉన్నాయి. ఇంట్లో పెయింట్లు వేశాక ఇంకా మిగిలిపోయిన రంగులు ఆ రూంలోనే పెట్టారని వాళ్ళు పూజ గదిలో దేవుడు మందిరం పక్క ఈ మాదిరిగానే గోడకు పసుపు రాసి కుంకుమలతో స్వస్తిక్లు అలంకారం చేసింది వసంత. అది చూసి ఆ ప్రయోగం ఇక్కడ చేసినట్లుగా ఉన్నారు పిల్లలు. నవ్వాలో ఏడవాలో తెలియలేదు మాధవరావుకి. పోనీలే వసు, చిన్న సన్నాసులు, ఏదో తెలియక చేసిన అల్లరి అని సముదాయించబోయాడు మాధవరావు. వాణ్ణి కలపకండి కయ్యిమంది వసంత. వాడికేం తెలుస్తుంది, ఈ దెయ్యమే నేర్పుతుందని. నాలుగు రోజులు అవ్వలేదు పెయింట్లు వేయించి, ఏది చక్కగా ఉంటే ఓరవలేదు కదా. ఇంట్లో అడుగు పెట్టిందంతే తగలబెట్టేసింది చొప్పనాతిది అని అంది. అబ్బా ఊరుకో వసంత, అది చిన్నపిల్లే కదా సమర్థించబోయాడు. ఇదిగో ఇలా వెనకేసుకు రాబట్టే ఇంకా రెచ్చిపోతుంది, మీరు ఊరుకోండి. ఒకసారి అట్లకాడ కాల్చి వాత పెడితే మళ్ళీ ఇలాంటి పనులు చేయదు. కోపంలో ఏం మాట్లాడుతుందో తెలియటం లేదు వసంతకి. ఇక చాలు వసంత, వాణిని అక్కడి నుంచి లాక్కొని గట్టిగానే కసురుకున్నాడు మాధవరావు. అక్కడే ఉండి ఆ గోడకేసి చూస్తున్న కొద్దీ కక్షతోటి కోపం పెరిగిపోతుంది వసంతకి. నరికేయాలి దీన్ని అని కసిగా పళ్ళు పటపటలాడించింది వసంత. పావుగంట దాకా ఉప్పు కూడా లేని కారం తిన్నదానిలా అందరి మీద కస్సుబుస్సులాడుతూనే ఉంది. పొంగలి నైవేద్యం అందరికీ ప్రసాదంగా పెడుతున్నప్పుడు మాత్రం తుఫాను కాస్త శాంతపడింది అని అనిపించింది. ఇంకా పర్వాలేదు అని అనుకుని అల్లరి చేయకుండా ఆడుకోమని పిల్లలకి చెప్పి క్యారియర్ తీసుకుని హోటల్ నుండి భోజనం తెస్తాను అని బయలుదేరాడు మాధవరావు. కామ్గా సామాన్లు సర్దుకుంటున్నదల్లా భర్త బయటికి వెళ్ళగానే ఆగ్రహానికి కట్టలు తెగాయి. తమ్ముడికి కాగితం పడవ చేస్తున్న వాణిని ఏమే ఇలా రావే అని అంది. బెరుకు బెరుకుగా దగ్గరకొచ్చిన వాణి చెవిని పట్టుకుంది అమాంతంగా. మర్చిపోయాననుకున్నావా? లేదే, ఆ గోడ చూస్తూ ఉంటే కడుపు రగిలిపోతుంది. చెప్పవే చెప్పు, అలాంటి వెధవ పనులు చేయకుండా ఉంటావా లేదా అని అంది కళ్ళు ఎర్రచేసి. కొయ్యబారిపోయింది వాణి.
చెవి నొప్పి పుడుతున్న ఆ భయానికి ఏడుపు కూడా బయటికి రావటం లేదు. వాణి నుంచి ఏ స్పందన రాకపోయేసరికి మరీ మండిపోయింది వసంత. ఏమే నోరు పడిపోయిందా? మీ అమ్మ ఎత్తుకొని పోయిందా నోరు? చెప్తా, నిన్ను ఎట్లా కాదు వదిలేస్తాననుకుంటున్నావే, ఇదిగో అట్లకాడ కాల్చేసి ఎప్పుడు జ్ఞాపకం ఉండేలా వాత పెడతా, మళ్ళీ ఇలాంటివి చేయకుండా అని మహోగ్రంగా వంటింట్లోకి వెళ్ళి నిజంగానే చేత్తో అట్లకాడ పట్టుకొచ్చింది వసంత. చెప్పు, బుద్ధిగా ఉంటావా? చెప్పినట్లుగా వింటావా? చెయ్యూపుతూ బెదిరిస్తుంది వాణిని. సరిగ్గా అప్పుడే వీధి తలుపు తీసుకుని లోపలికొచ్చింది పక్క అపార్ట్మెంట్ ఆమె. కొత్తగా దిగిన నైబర్స్ని పలకరించి పోదామని వచ్చింది ఆమె. పులొచ్చి మీద పడిపోతున్నట్లుగా బెదిరిపోతుంది ఆ పిల్ల. అట్లకాడ ఊపుతూ కాళికలా ఉన్న వసంత తెల్లబోయింది. ఆవిడ బెత్తరపోయినా వసంత వెంటనే తేరుకుంది. రండి రండి, పిల్లలు ఒకటే అల్లరి చేస్తున్నారు, బెదిరిస్తున్నానంతే, లేకపోతే మాట వినరు కదా. బొడ్లో దోపిన కుచ్చుళ్లను కిందకు లాగి చిరునవ్వు ముఖాన అతికించుకొని ఆహ్వానించింది. వాళ్ళు మాటల్లో పడ్డారు. వంశీ వాణి గదిలోకి వచ్చారు. అక్కా, నాన్న రాకుండానే ఆంటీ వెళ్ళిపోతే అమ్మ నీకు మళ్ళీ వాతలు పెట్టేస్తుందేమో అని వంశీ అన్నాడు జాలిగా. అవునరా, దిగులుగా ఉంది. పది నిమిషాల తర్వాత ఏదో ఆలోచించినట్లు అక్కా నువ్వు పారిపో అని అన్నాడు వంశీ. అమ్మో, వాడికి కళ్ళు పెద్దవయ్యాయి. నాన్న మనకి లంచ్ తెచ్చేదాకానే, మళ్ళీ బయటికి వెళ్ళి దాక్కుంటావా? సాహసం చేయబోతున్నట్లుగా ఉత్సాహపడ్డాడు వంశీ. మెల్లగా ఇద్దరూ చప్పుడు చేయకుండా బయటికి వచ్చారు. వంశీ అక్కకు బాయ్ చెప్పాడు. వాణి ఆ సందు చివర బడ్డీ కొట్టు ముందర బల్లలుంటే అక్కడ కూర్చొని ఓ పావు గంట తండ్రి వస్తాడు అని ఎదురు చూసింది. ఆ సందు మెయిన్ రోడ్లో కలుస్తుంది. ఆ రోడ్డు మీద ఏదో ఊరేగింపు వెళుతుంది. రంగురంగుల బట్టలు, వాయిద్యాలు, అట్టహాసంగా అలంకరించిన కారు ముందర నాట్యాలు. మంత్రముగ్ధురాలైనట్లు ఆ ఊరేగింపుతో పాటు నడిచింది వాణి. ఆ ఊరేగింపు ఒక భవనం ముందు ఆగిపోయింది. వెనక్కి తిరిగి వస్తూ ఉంటే ఓ ఇంటి ముందు కోతులాడించేవాడు ఆకర్షించాడు. వాటితో పాటు సందు గొంతులన్నీ తిరుగుతూ ఊరి బయట దాకా వెళ్ళిపోయింది. ఏమైంది? నా బిడ్డను ఏం చేశావే? నా తల్లిని ఏం చేశావే? ఆక్రోశంగా ఆగ్రహంగా మాధవరావు గొంతులో పోటీ పడుతున్నాయి. బద్దలైపోతున్న అగ్నిపర్వతం, సెగలు కక్కుతున్న భర్త రూపాన్ని ఇన్నేళ్ల కాపురంలో ఎప్పుడూ చూసింది కాదు వసంత. నోట్లో తడారిపోయిందామెకు. వాణి కనిపించక రెండు రోజులైపోయింది. మాధవరావు అతని స్నేహితుడు కలిసి ఊరంతా గాలించి వచ్చారు. తెలిసిన వాళ్ళకి ఫోన్లు చేశారు. పోలీస్ స్టేషన్లో రిపోర్ట్లు ఇచ్చారు. అన్ని ప్రయత్నాలు చేశారు. చుట్టుపక్కల అపార్ట్మెంట్లో గుసగుసలు మొదలయ్యాయి.
వాణి సవితి కూతురట, వాతలు పెడుతుందట. అలివేలు కళ్ళారా చూసిందని సాక్ష్యాధారాలు. ఆవిడ తరిమేసి ఉంటుందని ఒకరు, ఎవరికైనా అమ్మేసిందేమో అని ఇంకొకరు, కొట్టిందంటే పురుగు పుట్టేసిందని కథలల్లగల కళాకారుల స్టేట్మెంట్లు. బయటకు మొహం చూపటం లేదు వసంత. హంతకురాలు అన్న ముద్ర వేసేందుకైనా వెనకాడని వాళ్లకు అసలు అట్లకాడ వేడి కూడా చేయలేదంటే నమ్ముతారా? భర్తయితే తన ముఖం చూడటానికి కూడా ఇష్టపడటం లేదు. అది మరీ శిక్ష అయిపోయింది. మనసును కోత పెట్టేస్తుంది. తన కర్కసత్వం ఎంత హద్దు దాటి ఉండకపోతే గోవులా ఉండే భర్త పరశురాముడవుతాడు. తన చూపిన నరకం ఎంత భరించరానిదైతే నోరు వాయిలేని పసిపిల్ల ఇల్లు దాటిపోతుంది. నాకు సాటి ఎవరు అని అన్నట్లు తలగరేస్తూ ఉండే వసంత భుజాలు కుంచించుకుపోయి వంగిపోతుంది. తల్లి తండ్రి వచ్చారు. నువ్వు తెలివిగలదానివే అమ్మాయి, సవతి కూతుర్ని బాగా వదిలించుకున్నావు అని అన్నాడు తండ్రి వ్యంగ్యంగా. చర్నాకోలు చివరన చురుకు తగిలిన దానిలా తుళ్ళిపడింది వసంత. మీరు కూడానా నాన్న? గద్గద స్వరంతో అంది. ఏ లోకంలో ఉందోనమ్మా నీ చెల్లెలు, నిన్ను క్షమించదది, తల్లి ఏడుస్తూ అంది. ఉలిక్కిపడింది వసంత. నిజంగానే కళ్ళు మూస్తే కళ్యాణి కనిపిస్తుంది. దాని తప్పేముందని నా మీద పగని దాని మీద చూపించుకున్నావు. నీకు మటుకు నా ఉసురు తగలదు కోపంగా చెప్పేస్తుంది. భగవాన్! పశ్చాత్తాపంతో చేతులు రెండు ముకళించి నుదుటి కానించింది వసంత. అందరూ హంతకురాలంటున్నారు. శత్రువు ఎదురొస్తే ముఖం తిప్పుకున్నట్లుగా చాటేస్తున్నాడు పెనిమిటి. చివరికి కన్నవాళ్ళు తోడబుట్టిన వాళ్ళు కూడా రాక్షసి అంటున్నారే, అంత చెడ్డదానినా? వాణి ఇక కనపడకపోతే, ఒకవేళ శవమై దొరికితే ఈ మచ్చ శాశ్వతంగా తన నుదుటి మీద ముద్రపడిపోతుంది కదా. తల్లి ముందు బోరుమంది వసంత. అమ్మా, ఈ నేరం నెత్తిన మోస్తూ జీవితాంతం ఆయనకు ఎదురుగా తిరగలేనమ్మా. నువ్వే విషం నా గొంతులో పోసి ప్రాయశ్చిత్తం చెయ్యమ్మా అని తల్లిని పట్టుకుని బావురుమంది వసంత. ప్రేక్షకురాలై కూతురుని తృప్తిగా చూసింది. ఓ గంట తర్వాత తాతగారి వేలు పట్టుకుని ఇంట్లోకొచ్చింది వాణి. ఆయన చెప్పిన కట్టుకథ అది. వసంత తండ్రే వాణిని దాచి పెట్టాడు అన్న సంగతి చెప్పాడు. వాణిని కౌగిలించుకుని ఏడ్చింది వసంత. ఇకపైన ఎప్పుడూ నిన్ను బాధ పెట్టను అని మాటిచ్చింది కూడా. ఆ రోజు నుంచి వాణిని ఎంతో ప్రేమగా పెంచింది వసంత. మర్నాడు నీలం రంగు డబ్బా తీసుకుని పెయింటర్ వచ్చాడు. మాధవరావు అతని గదిలో ఎక్కడ ఏ రంగు వెయ్యాలో తీసుకుని వెళ్ళి చూపిస్తున్నాడు. వద్దండి, రంగు వెయ్యొద్దు అని అంది వసంత. ప్రశ్నార్థకంగా చూశాడు మాధవరావు. నా బుద్ధి పక్కదారి పట్టినప్పుడు హెచ్చరిస్తూ ఉంటుంది ఈ మరక, దాన్ని అక్కడే ఉండనివ్వండి, అందుకోసమే నేను పెయింటింగ్ వెయ్యొద్దు అని అంటున్నాను.
ఈ కథ ఇంతటితో సమాప్తం. కథ పేరు మరక. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.